గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను బలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు, ఢిల్లీకి తీసుకెళ్లారు, రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు, విచారణ కొనసాగుతోంది. లిక్కర్ స్కామ్కి సంబంధించి కవిత పాత్రకు సంబంధించి పూర్తి ఆధారాలు సేకరిస్తోంది ఈడీ, మనకు తెలిసిన విషయమే. అయితే కవితను అరెస్ట్ చేసే క్రమంలో ఎలాంటి నాటకీయ పరిణామాలు జరిగాయో మనం చూస్తున్నాం. ఇక్కడ స్క్రీన్ మీద మీరు చూడొచ్చు, ఈడీ ఆఫీసర్ భానుప్రియా మీనా ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేసే క్రమంలో మనకు తెలుసు, మాజీ మంత్రి కవిత సోదరుడైన కేటీఆర్ ఎలాంటి గలాభా సృష్టించారు. మీరు ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఏ విధంగా అరెస్ట్ చేశారు, సుప్రీంకోర్టుకు మీరు చెప్పిందేంటి, ఇప్పుడు మీరు చేస్తుందేంటూ ఏంటి అంటూ పెద్ద ఎత్తున వాదనకి దిగారు కేటీఆర్ గారు. అంతే ధీటుగా సమాధానం చెప్పారు ఈడీ ఆఫీసర్ భానుప్రియ మీనా. అప్పట్లోనే అంటే అరెస్టు జరిగిన కొద్ది గంటల్లోనే ఎవరు ఈ భానుప్రియ, ఎవరు ఈ ఈడీ ఆఫీసర్ అంటూ తెగ సెర్చ్ చేశారు. ఈ వీడియో తెగ వైరల్ అయినటువంటి విషయం కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ఈ భానుప్రియ ఎవరు అన్న విషయానికి సంబంధించి సెర్చ్ చేస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. భానుప్రియ మీనా ఈడీ ఆఫీసర్, ఈమెకు సంబంధించిన పూర్తి సమాచారం మీకు అందజేద్దామని ఈరోజు నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. భానుప్రియ మీనా రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించి కరోలి ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళ. ఈమె తండ్రి అలాగే అక్క వీళ్ళిద్దరూ కూడా సివిల్ సర్వీసెస్లో ఉన్నారు. ముఖ్యంగా భానుప్రియ మీనా చిన్నప్పటి నుంచి కూడా రాజస్థాన్లోనే తన విద్యాభ్యాసాన్ని రాజస్థాన్ రాష్ట్రంలో చాలా చోట్ల పూర్తి చేశారు. ఎందుకంటే తండ్రి సివిల్ సర్వీసెస్లో ఉన్నారు కాబట్టి ట్రాన్స్ఫర్స్ ఎక్కువ అవుతాయి కాబట్టి చాలా చోట్ల రాజస్థాన్ రాష్ట్రంలో విద్యాభ్యాసం స్కూలింగ్ అనేది పూర్తి చేశారు. ఆ తర్వాత ఉన్నత విద్యాభ్యాసం మాత్రం ఢిల్లీలో చదువుకున్నట్టుగా తెలుస్తుంది. బిఏ ఎకనామిక్స్ పూర్తి చేశారు భానుప్రియ మీనా. సో చిన్నప్పటి నుంచి ఫాదర్ని కావచ్చు, వాళ్ళ సిస్టర్ని కావచ్చు చూస్తూ పెరిగారు కాబట్టి ఎస్ నేను కూడా ఒక నిఖార్సైన ఆఫీసర్ కావాలి, సివిల్ సర్వీసెస్ నేను కూడా క్రాక్ చేసి ఒక మంచి ఆఫీసర్గా పేరు తెచ్చుకోవాలనే ఆలోచన చిన్నప్పటి నుంచే భానుప్రియ మీనాకు ఉన్నట్టుగా తెలుస్తోంది. 2005లో అనుకున్నట్టుగానే సివిల్ సర్వీసెస్ క్రాక్ చేశారు. ఆ తర్వాత భానుప్రియ మీనా 2012లో ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ సర్వీసెస్లో జాయిన్ అయ్యారు. ఈ ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీసెస్ ఏంటంటే మన డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించిన ఆయుధాలు తయారు చేసేటువంటి సంస్థ అనమాట. సో అందులో పనిచేశారు. అంటే మన ఫోర్సెస్కి, మన సైనికులకి ఆయుధాలు సప్లై చేయడం అంటే తయారు చేయడం కానీ, అంటే గన్స్ కావచ్చు, తర్వాత పిస్టోల్స్ కావచ్చు, ఇలాంటి పనిముట్లను ఆయుధాలను తయారు చేసి మన డిఫెన్స్ ఫోర్స్కి అందిస్తారనమాట. సో అందులో పనిచేశారు. ముఖ్యంగా దానికి సంబంధించి ట్రేడ్ యూనియన్స్ ఉంటాయి, అలాగే రిక్రూట్మెంట్ ఉంటుంది. సో ఇక్కడ ఈ ట్రేడ్ యూనియన్స్ మేనేజ్ చేయడంలో కావచ్చు, రిక్రూట్మెంట్స్ బాధ్యతలో ఆమె కీలక భూమిక పోషించారు. అక్కడ కొన్నాళ్ళు వర్క్ చేశారు. ఒకనొక సందర్భంలో ఎల్ఓసి దగ్గర పనిచేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆ డ్యూటీ కూడా విజయవంతంగా పూర్తి చేశారు. ఎల్ఓసి అంటే మనకు తెలుసు, లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే వాస్తవాధీన రేఖ ఉంటుంది కదా, మనకి యుద్ధ వాతావరణం కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే అటు నుంచి సైనికులు అంటే పాకిస్తాన్ నుంచి వాళ్ళ ఆర్మీ కావచ్చు, మన దేశ ఆర్మీ కావచ్చు, ఆ లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఎక్కువ కాల్పులు జరుగుతూ ఉంటాయి. సో ఈమె కూడా కొన్ని రోజులు అక్కడ వర్క్ చేశారు, తమ డ్యూటీని సక్రమంగా నిర్వర్తించారు. ఆ గ్రూపులో ఎల్ఓసి దగ్గర పనిచేసినప్పుడు ఒకే ఒక్క మహిళ భానుప్రియ మీనా. సో అక్కడ కొన్ని రోజులు సక్సెస్ఫుల్గా వర్క్ చేసిన పరిస్థితి ఉంది. ఆమెకు అనిపించింది ఇది కాదు, దీన్ని కొంచెం బెటర్గా మనం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక మహిళగా ఇంకొంచెం కంఫర్ట్గా మనం వర్క్ చేయగలిగిన పరిస్థితి, మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి సో దీని నుంచి కొంచెం షిఫ్ట్ అవుదామని చెప్పి వారు నెక్స్ట్ ఐఆర్ఎస్ కూడా అప్లై చేసుకున్నారు. ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్కి ఎగ్జామ్ రాశారు సివిల్ సర్వీసెస్ సంబంధించి, దాంట్లో కూడా ఉత్తీర్ణులయ్యారు. 2015లో ఐఆర్ఎస్ ట్రైనింగ్ కూడా ముస్సోరీలో తీసుకున్నారు. ఆ తర్వాత జిఎస్టీ డిఆర్ఏలో వర్క్ చేశారు. అంటే జిఎస్టీ వసూళ్ళకి సంబంధించి ఎవరైతే ఎగ్గొడతారో, జిఎస్టీ కట్టకుండా ఎగ్గొడతారో, చాలామంది బడబడ వ్యాపారస్తులు ఈ జిఎస్టీ కట్టకుండా కొంత అక్రమాలకు పాల్పడుతూ ఉంటారు. డిఆర్ఏలో వర్క్ చేశారు, డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్, ఇందులో వర్క్ చేశారు కొన్నాళ్ళు. దాదాపు ఒక 2015లో ఐఆర్ఎస్లోకి వస్తే ఒక 3 సంవత్సరాలకు పైగా ఇందులో పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత 2020లో భానుప్రియ మీనా ఈడీకి షిఫ్ట్ అయ్యారు. సో ఈడీకి షిఫ్ట్ అయిన తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిన తర్వాత చాలా కీలక భూమిక పోషించారు. మనకు తెలిసిన విషయమే, భానుప్రియ మీనా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరి చిట్టా కూడా బయటకు తీసి ఈ కేసుకు సంబంధించి పూర్తి ఆధారాలు సేకరించడంలో కావచ్చు, కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళ ఏదైతే అక్రమాలకు పాల్పడ్డారో పూర్తి స్థాయిలో బయట పెట్టడంలో చాలా కీ రోల్ ప్లే చేసినటువంటి పరిస్థితి ఉంది. సో మనకు తెలుసు, ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కావచ్చు, శరత్ చంద్రారెడ్డి కావచ్చు, తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి, రాఘవరెడ్డి, సౌత్ గ్రూప్కి సంబంధించి అన్ని విషయాలు కీలకంగా బయటకు తీసుకురావడంలో ఆమె సఫలీకృతులయ్యారు. కోర్టు ముందు ఆ ఆధారాలు ప్రొడ్యూస్ చేశారు, చాలామందిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. మనీష్ సిసోడియాకి ఇప్పటి వరకు కూడా బెయిల్ రానటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో డెఫినెట్గా ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్గా ఆమె వర్క్ చేసినట్టుగా కనిపిస్తోంది. ఇక్కడ మనకు తెలుసు, అరెస్ట్ చేసే సందర్భంలో కేటీఆర్ గారు ఎంత గలాభా సృష్టించినా అంతే ధీటుగా ఎదుర్కొని, ఎస్ మా నిబంధనలు మాకున్నాయి, మేము అరెస్టు చేస్తున్నాము, వారి కవిత భర్త అనిల్కి మేము సమాచారం ఇచ్చాము, కవితకి సమాచారం ఇచ్చాము, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము తీసుకెళ్తున్నామని చెప్పి చాలా ఘాటుగా ధీటుగా సమాధానం చెప్పి కవిత గారిని అరెస్ట్ చేసుకున్న పరిస్థితి ఉంది. కేటీఆర్ గారు ఆయన తెలంగాణలో పవర్ఫుల్ లీడర్, మనకు తెలిసిన విషయమే. ఆయన ఏ విధంగా అక్కడ గలాబా సృష్టించారు, ఎంత అంటే లేడీ ఆఫీసర్ అని కూడా చూడకుండా ఆయన ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వకుండా మీరు ఏ విధంగా కవిత గారిని అరెస్ట్ చేశారు, మీరు సుప్రీంకోర్టులో అరెస్టు చేయమని చెప్పారు, ఎట్లా అరెస్ట్ చేస్తారని చెప్పి బాగా బలంగా వాదనకు దిగిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడా వణకకుండా తొణకకుండా ఈడీ ఆఫీసర్ భానుప్రియ మీనా ఏ విధంగా వ్యవహరించారో మనకు తెలుసు. ఈడీ నిబంధనలు అనుసరించే గతంలో మేము సుప్రీంకోర్టుకు ఏం చెప్పాం, నిబంధనలు పాటించే మేము చేస్తున్నాం. అప్పుడు ఆమె సాక్షిగా ఉన్నారు కాబట్టి ఆ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం మేము అరెస్ట్ చేయబోము అని చెప్పేసి అన్నాం. ఇప్పుడు నిందితురాలుగా పేర్కొంటున్నాం కదా, ఆమె ఆధారాలు బయటపడ్డాయి కదా, ఆధారాలు చూపించి మేము అరెస్ట్ చేస్తున్నాం కదా. సో ఈ విషయాలన్నీ కూడా అంతే ధీటుగా సమాధానం చెప్పి కవిత గారిని తోడ్కుని ఢిల్లీకి తీసుకెళ్తున్న పరిస్థితి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. కేటీఆర్ గారు అంత గలాబా సృష్టించారు, తమ విధులకు ఆటంకం పరుస్తూ అడ్డుకున్న నేపథ్యంలో పోతూ పోతూ బంజారా హిల్స్ పిఎస్కి వెళ్ళి కేటీఆర్ గారి మీద కంప్లైంట్ చేసి కొన్ని ఆధారాలు కూడా చూపించి వెళ్ళినటువంటి పరిస్థితి. కేసు కూడా నమోదైంది బంజారా హిల్స్ పిఎస్లో, ఈడీ అధికారులు విధులకు ఆటంకం కలిగిస్తున్నారని. సో ఏమాత్రం భయపడకుండా తన పని తాను కానిచ్చుకుని వెళ్ళారు ఈడీ ఆఫీసర్, డైనమిక్ ఆఫీసర్గా చెప్పుకోవచ్చు భానుప్రియ మీనా. సో భానుప్రియ మీనా మొదటి నుంచి కూడా తాను ఏ పని చేసినా, ఏ వృత్తిలోకి వెళ్ళినా సరే నిబద్ధతతో పనిచేశారు, చాలా ధైర్యంగా చేశారని చెప్పి ఆమె ప్రొఫైల్ను చూస్తే మనకు అర్థమవుతుంది. ఈడీ సంబంధించి ఏ విధంగా విచారణ జరుగుతుందో, అసలు ఈడీ ఈ దర్యాప్తు ఏ విధంగా చేస్తుందో, అంటే నిజాలు రాబట్టే విషయంలో ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో కూడా ఇక్కడ విషయం మీకు చెప్పాలి. లేటెస్ట్గా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు కవిత. అందులో ఏం పేర్కొన్నారు, ఈడీ అధికారులు ఏదైతే దర్యాప్తు చేసే విధానం ఉందో చాలా కఠినంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి పేర్కొన్నారు. థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తున్నారంట ఈడీ అధికారులు. అంటే నిజాలు వెలికి తీయడంలో కొంత సీరియస్గా ఉండాలి, కొంత కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈడీ అధికారులు చేస్తారు. అది తప్ప. అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అంటే ఇక ఒక ఎగ్జాంపుల్తో సహా కవిత గారు ఆ పిటిషన్లో పేర్కొన్నారు. కవిత గారు ఏం చెప్తారు, చందన్ రెడ్డి అనే వ్యక్తి వినికిడి సమస్య కూడా వచ్చింది, వీళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు ఈడీ అధికారులు. ఈ భయంతోనే మాగుంట రాఘవరెడ్డి కావచ్చు, శరత్చంద్రారెడ్డి కావచ్చు, వీళ్ళు కూడా భయపడిపోయి అప్రూవర్స్గా మారిపోయారంట. సో ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది ఈడీ అని చెప్పేసి అన్నారు. మరి అక్కడ ఉన్నది లేడీ సింగం ఎవరు, భానుప్రియ మీనా. సో అంత కఠినంగా ఉండకపోతే నిజాలు బయటకు వస్తాయా? పక్కా ఆధారాలు ముందు పెట్టి, ఎస్ మీరు ఈ చాటింగ్ చేశారు, మీరు ఈ ఫోన్ కాల్స్ మాట్లాడారు, సో ఈ ముడుపులకు సంబంధించి ఇవి ఆధారాలన్నీ పక్కాగా ముందు పెట్టి ప్రశ్నించినా నోరు మెదగపోతే కఠినంగా వ్యవహరించదా ఈడీ? వాళ్ళ బాధ్యత ఏంటి? ఎస్, ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ అక్రమాలు జరిగాయి, ఆధారాలతో సహా నిరూపించటమే. నాకేం తెలీదు, వాళ్ళెవరో నాకు తెలీదు, నేను చాట్ చేయలేదు అంటే కుదరదు కదా, వాస్తవాలు బయట పెట్టాలి కదా. సో సుకేష్ చంద్రశేఖర్ జైలు నుంచి అదే లేఖ రాశాడు. కవిత గారు అక్క అని సంబోధిస్తూ, మనం దొరికిపోయాము, అన్ని విషయాలు ఆధారాలతో సహా ఈడీ దగ్గర ఉన్నాయి, మనం ఒప్పేసుకోవడం మంచిది, ఇక తీహార్ క్లబ్బు మీకు welcome చెప్పడానికి సిద్ధంగా ఉంది. సో ఇలాంటి వ్యాఖ్యలతో ఆయన లెటర్ రాసిన పరిస్థితి. ఆ లెటరు ఏ విధంగా దుమారం రేపిందో మనకు తెలిసిన విషయమే. సో ఈడీ ఆఫీసర్ భానుప్రియ మీనా ఈమె గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక, చాలా కఠినంగా వ్యవహరిస్తారు. తన డ్యూటీ తాను నిజాయితీగా చేస్తారు, నిబద్ధతగా చేస్తారు, ఎంతటి వాళ్ళనైనా సరే ఉపేక్షించరు. బలమైన ఆధారాలు నిజంగా అవినీతి జరిగితే, అక్రమాలు జరిగితే వాటిని నిరూపించడంలో ఎక్కడా వెనుకడుగు వేయరు. కాబట్టే ఈ లేడీ సింగం భానుప్రియ మీనా చాలా కఠినంగా ఉంటారు. కాబట్టి చాలా తక్కువ వ్యవధిలో అన్ని ఆధారాలు బయటపెట్టి చాలామందిని జైల్లోకి పంపించారు. కవిత గారిని కూడా అరెస్ట్ చేసి ప్రస్తుతం చాలా సీరియస్గా విచారణ చేస్తున్నారు భానుప్రియ మీనా. నెక్స్ట్ కవిత గారు కూడా జైలుకే, బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అంత బలమైన ఆధారాలు భానుప్రియ మీనా సంపాదించారని చెప్తున్నారు. సో ఇది భానుప్రియకు సంబంధించిన ప్రొఫైల్. ఆమె ఇక రాజస్థాన్ రాష్ట్రం నుంచి ఏ విధంగా ఇండియన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్లో జాయిన్ అయ్యారు, ఆ తర్వాత ఐఆర్ఎస్కి ఏ విధంగా వచ్చారు, తర్వాత ఈడీకి ఎట్లా వచ్చారు, ప్రస్తుతం ఈ కేసు పునాదులను ఏ విధంగా పెకిలిస్తున్నారు, ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు సేకరించి, ఆధారాలు సేకరించి ఎవరెవరిని ఎలా కటకటాల వెనక పంపిస్తున్నారో మనం చూస్తున్నాం. భానుప్రియ మీనా ఇంకా ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు బయటకు తీసుకొచ్చే వరకు నిద్రపోరు అన్న సమాచారం అయితే మనకు వస్తుంది. ఇది భానుప్రియ మీనాకు సంబంధించి పూర్తి ప్రొఫైల్. Thank you.